నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. వారం వారం రైతుల భూ సమస్యలు, వాటి పరిష్కార మార్గాలు, చట్టాలు ఏం చెప్తున్నాయి, కొత్త చట్టాలు ఎలా ఉన్నాయి వంటి విభిన్న అంశాలపై మీ భూమి మీ హక్కు కార్యక్రమం ద్వారా సలహాలను, సూచనలను అందించే ప్రయత్నం చేస్తుంది మీ నేలతల్లి కార్యక్రమం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భూముల సర్వే ప్రారంభమైంది. అధునాతన పరిజ్ఞానం సహాయంతో రికార్డులను రూపొందించాలన్న ఆలోచనతో గత ఏడాది సర్వే ప్రాజెక్టును రూపకల్పన చేశారు. ఈ క్రమంలో పైలట్ ప్రాజెక్టుగా ఎన్నుకున్న గ్రామాల్లో సర్వే ఏ విధంగా కొనసాగుతుంది, భూ యజమానులు, సాగుదారులు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యలేంటి, వాటికి పరిష్కార మార్గాలేంటో భూ చట్ట న్యాయ నిపుణులు Sunil Kumar గారి వివరణాత్మక విశ్లేషణను ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో తెలుసుకుందాం. పదండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 1920, 1927 మధ్యలో భూముల సర్వే జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు మళ్లీ సర్వే జరగలేదు. మధ్యలో సర్వే చేయాలని ప్రయత్నించినా ఫలించలేదు. ఈ క్రమంలో ఏపీలో bhoodar పేరుతో సమగ్ర సర్వేకు శ్రీకారం చుట్టింది రాష్ట్ర ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్లో 51 గ్రామాల్లో పైలట్ ప్రాజెక్టుగా భూముల సర్వే కొనసాగిస్తోంది. వందేళ్ల తర్వాత జరుగుతున్న సర్వే కావడంతో దీనికి అత్యంత ప్రాధాన్యత ఏర్పడింది. ఈ క్రమంలో సర్వే జరుగుతున్న క్రమంలో ఎలాంటి భూ వివాదాలకు ఆస్కారం ఉంటుంది, వాటికి న్యాయపరమైన పరిష్కార మార్గాలేంటి, పైలట్ గ్రామాల అనుభవాలు ఏం చెప్తున్నాయి, భూమి సమస్యలు ఏర్పడినప్పుడు రైతాంగానికి ఉన్న హక్కులేంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నేలతల్లి వీక్షకులకి నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భూముల సర్వే ప్రారంభమైంది. వ్యవసాయ భూములని, ఇంటి స్థలాలని కూడా 3 సంవత్సరాల లోపల సర్వే పూర్తి చేసి కొత్త రికార్డులు, అధునాతన పరిజ్ఞానంతో తయారైన రికార్డులు రూపొందించాలనే ఉద్దేశంతో గత సంవత్సరం ఈ సర్వే ప్రాజెక్టుకు రూపకల్పన చేయటం జరిగింది. అందులో భాగంగా ఒక 51 గ్రామాలలో పైలట్ కార్యక్రమం నిర్వహించి ఆ అనుభవాల ఆధారంగా రాష్ట్ర వ్యాప్తంగా భూముల సర్వే చేయటం కోసం కసరత్తు జరుగుతుంది. కొన్ని చోట్ల సర్వే ప్రారంభమైంది. ఈ నేపథ్యంలో భూములు సర్వే చేసినప్పుడు చాలా చిక్కులు వస్తుంటాయి, చాలా సమస్యలు వస్తుంటాయి, కొత్త సమస్యలు బయటపడుతూ ఉంటాయి. ఇది ఎట్లా ఉంటుందంటే, సంపూర్ణ ఆరోగ్యవంతుని కూడా ల్యాబ్కి తీసుకెళ్ళి వైద్య పరీక్షలు చేస్తే చిన్నదో పెద్దదో ఏదో ఒక రోగం ఉన్నట్టుగా బయటపడుతుంటుంది. ఒక నిపుణుడు చెప్పిన దాని ప్రకారము, ఒక ఫేమస్ డాక్టర్ ఆయన చెప్పిన దాని ప్రకారం ఏంటంటే, ఆరోగ్యంగా ఉన్న అనుకున్న వాళ్ళను కూడా ల్యాబ్లో టెస్ట్ చేసినప్పుడు చిన్న చిన్న అంశాలన్నా బయటపడతాయి. అప్పటిదాకా టెస్ట్ చేయలేదు కాబట్టి అవి తెలిసి ఉండవు. అట్లా భూములకు సంబంధించి కూడా ఇప్పుడు మనం బాగానే ఉన్నాయి అనుకుంటుంటాము. తీరా భూముల సర్వే జరుగుతున్నప్పుడు చాలా ఇష్యూస్ అందులోంచి మనకు వస్తూ ఉంటాయి. ఇప్పటికే ఉన్న సమస్యలు ఉంటాయి, మనకు తెలియని సమస్యలు కూడా భూముల సర్వే జరిగినప్పుడు బయటపడుతుంటాయి. మరి వీటిని పరిష్కారం చేసుకోవాలనుకుంటే ఏ విధంగా దాన్ని పరిష్కారం చేయడానికి అవకాశం ఉంది? ఈ సర్వే నేపథ్యంలో రూపొందించిన నిబంధనలు కావచ్చు, సర్క్యులర్సు, చాలా రకాల ఫార్మాట్లు, చాలా ఇన్స్ట్రక్షన్స్ ప్రభుత్వం ఇస్తూ వస్తుంది. ఈ అన్నిటి నేపథ్యంలో రాబోయే 3 సంవత్సరాలలో ఏదైతే ప్రభుత్వం సర్వే చేయాలనుకుంటుందో, ఈ భూములు సర్వే జరిగినప్పుడు ఎలాంటి సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి, ఈ పైలట్ గ్రామాల అనుభవాలు ఏం చెప్తున్నాయి, ఇలాంటి భూమి సమస్యలు వచ్చినప్పుడు రైతాంగం హక్కులేంటి, వారు ఆ సమస్యల్ని పరిష్కరించుకోవడానికి ఎట్లాంటి అవకాశాలు ఉన్నాయో మనం మాట్లాడుకుందాం. రాబోయే రోజుల్లో కూడా భూముల సర్వే కొనసాగుతున్న క్రమంలో మరికొన్ని అంశాలకు కూడా సర్వే జరుగుతున్నప్పుడు ఉత్పన్నమవుతున్న అన్ని రకాల అంశాలకు కూడా రైతులకు ఉపయోగపడేలాగా, రైతుల భూ చిక్కులను తీర్చేలాగా మన నేలతల్లి కార్యక్రమంలో రాబోయే వారాలు కూడా ప్రయత్నం చేద్దాం. ముందుగా ఇప్పుడు ఏదైతే పైలట్ కార్యక్రమం నిర్వహించినప్పుడు ఉత్పన్నమైన సమస్యలు ఉన్నాయో, ఇతరత్ర మన దృష్టికి వచ్చిన భూమి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటికి మనం ఈ రోజున న్యాయపరమైన సలహాలు తెలుసుకునే, న్యాయపరమైన పరిష్కారాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఏళ్ల తరబడి భూమి సాగులో ఉంది, అది కొనుగోలు చేసినట్లుగా దస్తావేజులు ఉన్నాయి. కానీ సర్వే చేస్తున్నప్పుడు పాత రికార్డుల్లో గయాల్లో ఉంది. ఈ భూమికి పట్టా వస్తుందా? గయాలని ఉంది కాబట్టి ప్రభుత్వం భూమిని తీసుకుంటుందా? కేవలం అడంగల్లో మాత్రమే గయాలుండి తర్వాత ఉన్న అడంగల్ రికార్డుల్లో గనక పట్టా వస్తే దానికి ఏ విధమైన పరిష్కారం ఉంటుంది? లేదా గయాల్లో కొనసాగుతూ రిజిస్టర్ దస్తావేజులున్నా కేవలం సాగుదారి కాలంలో మాత్రమే నమోదై ఉంటే దానిని ఎలా చూడాలి? సాగుదారి కాలంలో రాకుండా అడంగల్లో పేరు ఎక్కకుండా భూమి అనుభవంలో ఉంటే అప్పుడు ఏం చేయాలి? నిపుణులు Sunil Kumar గారి విశ్లేషణ మీకోసం.
ఏళ్ల తరబడి భూమి సాగులో ఉంది, అది కొనుగోలు చేసినట్టుగా దస్తావేజులు కూడా ఉన్నాయి. కానీ తీరా సర్వే చేస్తున్నప్పుడు పాత రికార్డులో, ఇంత మునుపున్న సర్వే సెటిల్మెంట్ రికార్డులో RSRలో కావచ్చు, ఎస్ఎఫ్ఐలో కావచ్చు, గయాల్లో అని ఉంది. ఇప్పుడు ఈ భూమికి మనకు పట్టా వస్తుందా? ఎవరైతే ఆ భూమి సాగులో ఉన్నారో వారికి పట్టా వచ్చే అవకాశం ఉందా? లేదా అది గయాలని ఉంది కాబట్టి ప్రభుత్వం భూమి తీసేసుకుంటుందా అనేది ఒక ప్రశ్న. ఇక్కడ మనం చూడాల్సింది కేవలము RSRలో ఏముందని కాదు, ఆ తర్వాత ఉన్న అడంగల్లో కూడా ఏముందో చూడాలి. మొట్టమొదటిది కేవలం అడంగల్లో మాత్రమే గయాలుండి తర్వాత కనుక ఉన్న అడంగల్ రికార్డుల్లో కనుక పట్టానే వచ్చి ఉన్నట్లయితే అది దానికి పరిష్కారం భిన్నంగా ఉంటుంది. లేదా గయాల్లో అనేది కొనసాగుతూ రిజిస్టర్ దస్తావేజులు ఉన్నా కేవలం సాగుదారి కాలంలో మాత్రమే నమోదై ఉన్నట్లయితే దాన్ని మనం ఇంకొక రకంగా భిన్నంగా చూడాలి. మూడోది, అసలు సాగుదారి కాలంలో కూడా రాకుండా అడంగల్లో పేరే ఎక్కకుండా భూమి అనుభవంలో ఉంటే అప్పుడు ఏం చేయాలి? ఈ మూడిటికి వేరువేరుగా మనం పరిష్కారాలు ఉన్నాయి. మొట్టమొదటిది, కేవలం సెటిల్మెంట్ రికార్డులో లేదా RSRలో ఎస్ఎఫ్ఏలో పాత రికార్డులో మాత్రమే గయాల్లో నుండి పాత RSR నుంచి ఇప్పటి వరకు కూడా పట్టా అని వచ్చి ఉన్నట్లయితే అది RSRలన్నా పొరపాటు జరిగి ఉండాలి, లేదా ఇంకేదైనా ఇబ్బందులు ఉండాలి. గౌరవ హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వుల మేరకు భూమి రికార్డులను అర్థం చేసుకునేటప్పుడు కేవలం ఏదో ఒక రికార్డులో ఉన్నదాన్ని అంతిమ సాక్ష్యంగా తీసుకోకూడదు. అన్ని రికార్డులో ఉన్న ఆధారాలన్నీ బేరీజు వేసుకొని అప్పుడే ఎవరో పట్టాదారనే నిర్ణయానికి రావాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో కేవలం RSR మీద నిర్ణయం కాకుండా ఇతర రికార్డుల ఆధారంగా కూడా నిర్ణయం తీసుకొని మన హక్కుల్ని కాపాడుకోవచ్చు. అందులో ప్రభుత్వం చేయని ఇబ్బంది ఉన్నట్లయితే సర్వే చేస్తున్నప్పుడు అది ప్రభుత్వం భూమి కనుక రికార్డ్ చేసినట్లయితే సివిల్ కోర్టుకు వెళ్ళి దాన్ని మనం పట్టా భూమి అని నిరూపించుకోగలిగితే పట్టా హక్కులు వస్తాయి. ఇక రెండోది, మనం కేవలం కాస్త కాలం సాగుదారు కాలంలోనే ఉండి పట్టా కాలంలో ఎక్కకుండా అది గయాల్లోనే ఉంటుంది, ప్రభుత్వ భూమి కింద లెక్క. అర్హత ఉన్నట్లయితే భూమి లేని పేదవాళ్ళ ఉండి ఆ భూమి అసైన్ చేయదగ్గ భూమి అయినట్లయితే దానికి డీఫామ్ పట్టా పొందడం కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. ఆ విధంగా డీఫాములు పట్టా పొందే అవకాశం ఉంటుంది. ఇక కనీసం సాగుదారి కాలంలో కూడా పేరు నమోదు కాకుండా ప్రభుత్వ భూమిలో గయాలు ఆ భూమిలో కొనసాగుతూ ఉన్నట్లయితే అలాంటి సందర్భంలో కూడా మనం డీఫామ్ పట్టాకు దరఖాస్తు పెట్టుకోవచ్చు. ఇంతకు మునుపు సందర్భంలో అయితే శివాయ జమదాలుగా ట్రీట్ చేసి ఆల్రెడీ భూమి అనుభవంలో ఉంది కనుక ఆధారాలు ఉన్నాయి కాబట్టి పట్టా తెచ్చుకోవడం సులభమవుతుంది. ఒకవేళ ఆ భూమి సాగులో ఉన్నట్టుగా ఆధారం లేకపోయినా దరఖాస్తు పెట్టుకొని అభ్యంతరం కనుక లేకపోతే అది అసైన్ చేయదగ్గ భూమి అయి ఉండి ఎవరైతే దరఖాస్తు పెట్టుకున్నారో భూమి లేని పేదవాళ్ళైతే కనుక వాళ్ళకి డీఫామ్ పట్టా వస్తుంది.
అభ్యంతరం లేని ప్రభుత్వ భూమిలో సాగు చేసుకుంటున్నాం. అసైన్మెంట్ ఇచ్చినట్లుగా ఏ రికార్డు లేవు. సాగు చేసుకునే వ్యక్తి వద్ద డీ ఫామ్ పట్టా ఉంది. డీ ఫామ్ పట్టా ఉన్న వ్యక్తికే పట్టా వస్తుందా లేదా ప్రభుత్వ భూమిగా కొనసాగుతుందా?
అభ్యంతరం లేని ప్రభుత్వ భూమిలో సాగు చేసుకుంటూ ఉన్నారు, వాళ్ళకి అసైన్మెంట్ ఇచ్చినట్టుగా ఏ రికార్డ్ అయితే లేదు, కానీ సాగు చేసుకునే వ్యక్తి దగ్గర డీఫారం పట్టా ఉంది. ఇట్లా డీఫామ్ పట్టా ఉన్న వ్యక్తి రికార్డులో పేరు లేదు కాబట్టి ఇతనికే పట్టా ఇప్పుడు పట్టా వస్తుందా సర్వేలో భాగంగా, లేదు అంటే అది ప్రభుత్వ భూమిగా ఉంది, అసైన్మెంట్ ఇచ్చినట్టుగా రికార్డులో నమోదు కాలేదు కాబట్టి ప్రభుత్వ భూమిగా ఉండి ఇతన్ని తొలగిస్తారా అనేది ఇంకొక సమస్య. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే డీఫామ్ పట్టా ఇచ్చినప్పుడు కొన్ని పద్ధతులు ఉంటాయి. ప్రభుత్వ జీవోల ప్రకారము, బోర్డ్ స్టాండింగ్ ఆర్డర్స్ ప్రకారము ఆ ప్రొసీజర్ అంతా పూర్తి చేసి సంబంధించిన అన్ని రికార్డుల్లో నమోదు చేసిన తరువాతనే డీఫామ్ పట్టా చేతిలో పెడతారు. దాంతో పాటుగా భూమి అప్పగించాల్సి ఉంటుంది. కానీ చాలా సందర్భాలలో డీఫామ్ పట్టాలు తొందరగా ఇచ్చే కార్యక్రమంలో కావచ్చు, రకరకాల ఒత్తిళ్ల వల్ల కావచ్చు, ఈ ప్రొసీజర్ని మొత్తం ఫాలో కాకుండానే కేవలం డీఫామ్ పట్టాలు చేతిలో పెట్టిన సందర్భాలు ఉన్నాయి. కొన్ని సందర్భాలలో ప్రభుత్వ రికార్డులకి వెళ్ళి దాన్ని డీఫామ్ పట్టా నమోదు కాకుండానే కేవలం డీఫామ్ పట్టా కాగితాలు రాసి ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి.
కొన్ని సందర్భాలలో అది ఫేక్ పట్టా కూడా అయి ఉండొచ్చు. అంటే అట్లా ఇచ్చినవి కాకుండా ఈ ఫేక్ పట్టాలు తీసుకొని కూడా భూమి సాగులో ఉండొచ్చు. ఇది ఫేక్ పట్టానా నిజంగా ఇచ్చిన పట్టానా అనేది ఒకసారి వెరిఫై చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ అది నిజంగా ఇచ్చిన పట్టా కానీ రికార్డులో నమోదు చేయడంలో ఇబ్బందులు జరిగినాయని తెలిస్తే రికార్డులు ఎప్పటికైనా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. రెండోది, ఫేక్ పట్టా అయినా సరే ఒకవేళ ఈ రోజున అనుభవంలో ఎవరైతే ఆ భూమిని అనుభవిస్తున్నాడో ఆ వ్యక్తి కనుక భూమి లేని పేద కుటుంబానికి చెందిన వ్యక్తి, ల్యాండ్లెస్ పూర్ అంట, అంటే అసలు భూమి లేకుండా ఉండాలి. ఒకవేళ భూమి ఉన్నా 5 ఎకరాల డ్రై ల్యాండ్ లేదా 2.5 ఎకరాల వెట్ ల్యాండ్ కంటే తక్కువ భూమి కలిగి ఉండి పేద కుటుంబం అయితే కనుక ఆ వ్యక్తికే ఇప్పుడు డిఫామ్ పట్టా ఇవ్వచ్చు.
ఒక భూమికి ఒక వ్యక్తికి డీఫామ్ పట్టా ఇచ్చారు. డీఫామ్ పట్టా పొందిన వ్యక్తి ఊర్లో లేడు, ఆ భూమి అనుభవంలో లేదు. 20 ఏళ్లుగా వేరే వ్యక్తి ఆ భూమిని సాగు చేసుకుంటూ ఉన్నాడు. ఇలాంటి సమయంలో ఇప్పుడు ఈ భూమి ఎవరికి దక్కుతుంది? మొదట డీఫామ్ పట్టా పొందిన వ్యక్తికే భూమి దక్కుతుందా, లేదా భూమి సాగు చేసుకుంటున్న వ్యక్తికి ఈ భూమి దక్కుతుందా?
ఇక మరొక ప్రశ్న, ఒక భూమికి ఒక వ్యక్తికి డిఫామ్ పట్టా ఇచ్చారు. డిఫామ్ పట్టా పొందిన వ్యక్తి ఆ ఊళ్ళోనే లేడు, ఆ భూమి అతని అనుభవంలో లేదు. 10-20 సంవత్సరాలుగా వేరే వ్యక్తి ఆ భూమిని సాగు చేసుకుంటున్నాడు. ఇట్లాంటి సందర్భంలో ఇప్పుడు ఆ భూమి ఎవరికి దక్కుతుంది? మొదట డిఫామ్ పట్టా పొందిన వ్యక్తికే ఈ భూమి ఇప్పుడు దక్కుతుందా, లేదా ఇప్పుడు ఎవరైతే అనుభవంలో ఆ భూమి ఉందా ఆ వ్యక్తికే ఈ భూమి దక్కుతుందా అనేది మరొక ప్రశ్న. ఇట్లాంటి సందర్భంలో మనం చూడాల్సింది, ఆ డిఫామ్ పట్టా పొందిన వ్యక్తి నుంచి ఇప్పుడు అనుభవంలో ఉన్న వ్యక్తికి భూమి ఎలా వచ్చింది, కొనుక్కున్నాడా లేదా వారు లేరు కాబట్టి ఈయన సాగు చేసుకుంటున్నాడా చూడాలి. ఒకవేళ గనక ఆయన ఊళ్ళో లేరు కాబట్టి ఈ భూమి ఇతని సాగులో ఉన్నట్లయితే మొదటి వ్యక్తికి ఇచ్చిన డిఫామ్ పట్టాని రద్దు చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే పట్టా ఇచ్చిన 3 సంవత్సరాల లోపల సాగులోకి తెచ్చుకోవాలి. అలా అనుభవంలో లేదు కాబట్టి, ఆయన అనుభవంలోనే భూమి లేదు కాబట్టి ఆ పట్టా రద్దు చేస్తూ, ఒకవేళ ఇప్పుడు అనుభవంలో ఉన్న వ్యక్తి కనుక అర్హత ఉన్న వ్యక్తి అయినట్లయితే, భూమి లేని నిరుపేద అయినట్లయితే తనకే డిఫామ్ పట్టా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ కొనుగోలు చేసినట్టుగా అయితే ఏదైనా తెల్ల కాగితం ద్వారా, స్టాంప్ కాగితం ద్వారా, సాదా బైనామాల ద్వారా డీ పట్టా కొనుగోలు చేసి ఉన్నట్లయితే పిఓటి చట్ట సవరణ మేరకు ఏదైతే 2007లో సవరణ వచ్చిందో, కొనుగోలు చేసిన వ్యక్తి భూమి లేని పేదవాడయి జరిగిన కొనుగోలు 2007 కంటే ముందు జరిగి ఉంటే ఆ వ్యక్తికే డిఫామ్ పట్టా ఇవ్వచ్చు. ఒకవేళ 1977 కంటే ముందే కనుక ఈ కొనుగోలు జరిగి ఉన్నట్లయితే పిఓటి చట్టం ఇట్లాంటి కొనుగోలుకు వర్తించదు కాబట్టి ఈ రోజున ఎవరైతే అనుభవంలో ఉన్నారో ఆ వ్యక్తికే పట్టా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది.
డీఫామ్ పట్టా ఉంది, భూమి సాగులో ఉంది, కానీ డీఫామ్ పట్టాలో ఉన్న నంబర్ వాస్తవంగా సాగులో ఉన్న భూమి సర్వే నంబర్ వేరుగా ఉన్నాయి. ఇలాంటి సందర్భంలో ఆ భూమికి భూముల సర్వేలో భాగంగా పట్టా లభిస్తోందా? 1977 సంవత్సరం కంటే ముందే అసైన్మెంట్ భూమిని విక్రయించాము. అప్పటి నుంచి వారి అనుభవంలోనే ఉంది. వారికి ఇప్పుడు పట్టా వస్తుందో లేదో, అసైన్కే పట్టా ఇచ్చే అవకాశం ఉంటుందా? డీఫామ్ పట్టా ఇచ్చారు, భూమి చూపించలేదు. సర్వేలో భాగంగా భూములు చూపిస్తారా అన్న వివిధ ప్రశ్నలకు నిపుణులు Sunil Kumar గారి వివరణ ఇప్పుడు చూద్దాం.
ఇక మరో సమస్య, ఇది కూడా అసైన్మెంట్ భూములకు సంబంధించిందే.
డీఫామ్ పట్టా ఉంది, భూమి సాగులో కూడా ఉంది. కానీ సమస్య ఏంటంటే డీఫారం పట్టాలో ఉన్న నంబరు, వాస్తవ సాగులో ఉన్న భూమి వేరువేరు. డీఫామ్ పట్టాలో సర్వే నెంబర్ 3 అని ఉంది, సాగు చేసుకుంటున్న భూమి సర్వే నెంబర్ 2లోనో 1లోనో ఉంది. ఇట్లాంటి సందర్భంలో ఇప్పుడు ఏ భూమికి ఈ భూమిలో సర్వే చేస్తున్నప్పుడు పట్టా ఇవ్వటం జరుగుతుంది. డీఫామ్ పట్టాలో ఉన్న భూమికి ఇప్పుడు పట్టా వస్తుందా, లేదా అనుభవంలో ఉన్న భూమికి పట్టా పొందడానికి అవకాశం ఉందా? ఇట్లాంటి సమస్యలు చాలా గ్రామాల్లో ఉన్నాయి. దాదాపు బహుశా ప్రతి గ్రామంలో కూడా డీఫామ్ పట్టాలకు సంబంధించి ఇట్లాంటి సమస్య ఉండి ఉంటుంది. దీనికి పరిష్కారం ఏంటంటే మనం మొట్టమొదటిగా చూడాల్సింది ఎక్కడైతే డీఫామ్ పట్టా ఇచ్చారో అక్కడ అనుభవంలో ఉండాలి. అట్లా కాకుండా భిన్నంగా ఇంకొక చోట ఉన్నట్లయితే ఇప్పుడు ఎక్కడైతే సాగులో ఉన్నారో ఆ భూమి ఏంటో చూడాలి. ఆ భూమి కూడా అసైన్మెంట్ చేయదగ్గ భూమి అయి ఉన్నట్లయితే అక్కడ ఇప్పుడు ఎవరైతే వ్యక్తి ఉన్నారో అతనికే డీఫామ్ పట్టా మంజూరు చేయొచ్చు. ఇంతకు మునుపు ఎక్కడైతే మంజూరైందో ఆ పట్టాని సవరిస్తూ కొత్తగా ఇక్కడ ఉన్న భూమికి పట్టా మంజూరు చేయడానికి ఉంటుంది. ఒకవేళ ఇక్కడున్న భూమి అసైన్మెంట్ చేయకూడని భూమి అయి ఉన్నట్లయితే అక్కడి నుంచి తొలగించాల్సి వస్తుంది. డీఫామ్ పట్టా ప్రకారం ఎక్కడ భూమి ఉందో అక్కడ భూమిని చూపించాలి. కానీ పట్టాలో ఉన్న భూమి ఇప్పటికే ఇంకెవరో సాగులో ఉన్నట్లయితే, అది కూడా భూమి లేని పేదవాళ్ళ సాగులో ఉన్నట్లయితే సమస్య వస్తుంది. అట్లాంటి సందర్భంలో ఎవరైతే ఇప్పుడు భూమి లేని పేదవాళ్ళు భూమిలో ఉన్నారో వారికి అర్హత ఉంటుంది. ఒకవేళ భూమి లేని పేదవాళ్ళ చేతిలో కనుక పట్టాలో ఉన్న భూమి ఉన్నట్లయితే అతన్ని తొలగించి భూములను అప్పచెప్పడానికి ఉంటుంది. ఇది కొంచెం క్లిష్టమైన సమస్య. ప్రతి చోట దీన్ని అక్కడ సందర్భాన్ని బట్టి, అక్కడున్న మార్గాలను బట్టి ఆలోచించి చూడాలి. సాధ్యమైనంతగా మ్యూచువల్గా దీన్ని అగ్రిమెంట్ ద్వారా పరిష్కారం చేసే ప్రయత్నం చేయాలి. ఏది సాధ్యం కానప్పుడు డిఫామ్ పట్టా నియమాలు ఏవైతే ఉంటాయో, బోర్డ్ స్టాండింగ్ ఆర్డర్స్లో ఏవైతే నియమాలు ఉన్నాయో ఆ నియమాలను అనుసరించి ఉన్న పట్టాల మార్పిడి చేయటము లేదా అవకాశం ఉన్న చోట భూమిని సర్దుబాటు చేయటం ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పిన మాట ఏంటంటే చట్టంలో బ్రాడ్గా ఉన్న అంశం, కేసుని బట్టి మనం దాన్ని ఆలోచిస్తూ ఉండాలి. ఇది మరొక ప్రశ్న. 1977 కంటే ముందే భూమి అసైన్మెంట్ భూమిని ఒక వ్యక్తి కొనుగోలు చేశాడు. అప్పటి నుంచి వారి అనుభవంలో ఉంది. వారికే ఇప్పుడు ఈ భూమికి పట్టా వస్తుందా లేదా మళ్ళీ అసైనీకే పట్టా ఇచ్చే అవకాశం ఉంటుందా అని అడుగుతున్నారు. ఏదైతే అసైన్మెంట్ భూముల అమ్మకాలు కొనుగోలు చేయొద్దు అని చట్టం ఉందో అది 1977లో వచ్చిన చట్టం. ఆ చట్టం ఏమంటుంది? అసైన్మెంట్ భూముల్ని బదలాయింపు చేయొద్దు అంటుంది. కానీ ఆ చట్టంలోనే పొందుపరిచిన ఇంకొక నియమం ఏంటంటే, ఒకవేళ ఈ చట్టం వచ్చే నాటికి ఎవరైనా భూమి లేని నిరుపేద డబ్బులు చెల్లించి బొనఫైడ్ ఇంటెన్షన్ తోటి, అంటే ఆ భూమిని కొనుగోలు చేసి ఉన్నట్లయితే, అసైన్మెంట్ భూమిని తెలియకనో ఆ డబ్బులు ఇచ్చి కొనుగోలు చేసి ఉన్నట్లయితే ఆ భూమికి ఈ పిఓటి చట్టం వర్తించదు. దాని అర్థం ఏంటి? ఆ కొనుగోలు చెల్లుబాటు అవుతుంది. ఎవరైతే 1977 కంటే ముందు అసైన్మెంట్ భూమి కొనుగోలు చేసిన వ్యక్తులు ఉన్నారో ఆ వ్యక్తికే పట్టా వస్తుంది. ఇక మరొక సమస్య అడుగుతుంది, అడుగుతున్నారు ఏంటంటే, ఇక్కడ డీఫారం పట్టా ఇచ్చారు, భూమి చూపించలేదు, ఇప్పుడు సర్వేలో భాగంగా భూములు చూపిస్తారా అని అడుగుతున్నారు. ఇది కూడా బహుశా దాదాపు ప్రభుత్వ భూములు ఉన్న ప్రతి గ్రామంలో ఇట్లాంటి సమస్య ఉంది. అసైన్మెంట్ చేస్తున్నప్పుడు చాలా సందర్భాలలో పట్టాలు ఇచ్చారు, భూములు ఇవ్వటం మర్చిపోయారు. అందుకే ఇది భూముల పంపిణీ అనకూడదు, పట్టాల పంపిణీ అనాలని ఒక్కొక్క సందర్భంలో మాట్లాడుతూ ఉంటారు. ఆంధ్రప్రదేశ్, telangana రెండు రాష్ట్రాలు కలుపుకొని చూసినట్లయితే దేశంలో పంచిన మొత్తం భూమిలో దాదాపుగా ఒక 30% భూమి కేవలం ఈ రెండు రాష్ట్రాల్లోనే పంపిణీ చేయడం జరిగింది, 60 లక్షల ఎకరాల వరకు. ఇందులో కొంత భూ పంపిణీ జరిగింది, కొంత పట్టాల పంపిణీ జరిగింది అనేది ఒక అభియోగం. ఇప్పుడు ఇట్లా గనక పట్టాలు మాత్రమే ఇచ్చి ఉన్నట్లయితే, భూమి ఇంకా చూపించినట్లయితే సర్వే సందర్భంగా ఆ భూమి అందుబాటులో ఉండి, ఆ భూమికి అది అసైన్మెంట్ చేయదగ్గ భూమి అయి ఉండి ఇప్పటికీ వేకెంట్గా ఉన్నట్లయితే ఆ భూమికి సర్వేలో భాగంగా హద్దులు చూపించాల్సి ఉంటుంది. అట్లా చూపించే బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంటుంది. కానీ ఏ భూమినైతే అసైన్మెంట్ చేశారో ఆ భూమి వేరే వారి స్వాధీనంలో ఉన్నట్లయితే ఆ వేరే వ్యక్తులు కనుక భూమి లేని నిరుపేదలు కాకపోతే వాళ్ళని తొలగించాల్సి ఉంటుంది. అందుకోసం చర్యలు తీసుకొని ఈ భూమిని అసైనీకి చూపించాలి. ఒకవేళ ఇప్పుడే అనుభవంలో ఉన్న వాళ్ళు కూడా భూమి లేని పేదవాళ్ళు అయినట్లయితే పట్టాలు రద్దవుతాయి. ఇప్పుడు ఎవరైతే అనుభవంలో ఉందో వాళ్ళకే డిఫామ్ పట్టాలు మంజూరు చేయాల్సి ఉంటుంది.
1954 కంటే ముందే అసైన్మెంట్ భూములను పొందాం. ప్రభుత్వాలు చెప్తున్న ప్రకారం వీటిని నిషేధిత జాబితా నుంచి తొలగించి పూర్తి పట్టాలు ఇవ్వాలి. భూముల సర్వే ద్వారా పట్టా లభిస్తోందా? వాస్తవ విస్తీర్ణానికి రికార్డుల్లో ఉన్న విస్తీర్ణానికి వ్యత్యాసాలున్నాయి. వీటిని ఏ విధంగా సరిచేస్తారు? రికార్డుల్లో ఉన్న భూమి కన్నా ఎక్కువ తక్కువ భూమి ఉంటే చట్టపరంగా పరిష్కారం ఏంటి?
ఇంకో ప్రశ్న, ఇది కూడా అసైన్మెంట్ భూములకు సంబంధించిందే. 1981లో అసైన్మెంట్ భూమిని కొనుగోలు చేసాం, సాదా బైనామా ద్వారా కొనుగోలు చేశాము. ఈ సాదా బైనామా కొనుగోలు చేసిన భూమికి క్రమబద్ధీకరణ కోసం కూడా దరఖాస్తు పెట్టుకున్నాము. ఇప్పుడు సర్వేలో భాగంగా పట్టా వస్తుందని అడుగుతున్నారు. అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ROR చట్ట ప్రకారం సాదా బైనామాల ద్వారా, అన్రిజిస్టర్డ్ దస్తావేజుల ద్వారా కొనుగోలు చేసిన భూముల క్రమబద్ధీకరణ కోసం గడువు ఇచ్చింది. చాలామంది దరఖాస్తులు పెట్టుకున్నారు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే సాదా బైనామా క్రమబద్ధీకరణలు అసైన్మెంట్ భూములకు చేయడానికి వీలు కాదు. అసైన్మెంట్ భూములని క్రమబద్ధీకరణ ROR చట్టం కింద చేయడానికి కుదరదు. కానీ ఇక్కడ కనుక మనం చట్టంలో చూస్తే POT చట్ట ప్రకారం అసైన్మెంట్ భూముల్ని రిజిస్టర్ దస్తావేజుల ద్వారా కొనుక్కున్నా లేదా సాదా బైనామాల ద్వారా కొనుగోలు చేసినా సరే POT చట్టం ఉల్లంఘన అవుతుంది. కాబట్టి అవి చెల్లవు. ఎవరైతే ఒరిజినల్ అసైనీ ఉన్నారో వారికే తిరిగి భూమిని అప్పచెప్పాలి. కానీ కొనుగోలు చేసిన వ్యక్తి కనుక భూమి లేని పేద కుటుంబానికి చెందిన వ్యక్తి అయినట్లయితే ఈ కొనుగోలు 2007 కంటే ముందు జరిగితే అలాంటి సందర్భంలో కొనుగోలు చేసిన వ్యక్తిని భూమి నుంచి తొలగించకుండా అదే వ్యక్తికి డిఫామ్ పట్టా ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ సాదా బైనామా ద్వారా కొనుగోలు చేసిన అదే ప్రక్రియ, రిజిస్టర్డ్ దస్తావేజ్ ద్వారా కొనుగోలు చేసిన అదే ప్రక్రియ. అసలు రిజిస్ట్రేషన్ జరగడానికే వీల్లేదు, అయినా చాలా సందర్భాల్లో రిజిస్ట్రేషన్ జరిగిపోయినాయి. అసైన్మెంట్ భూముల అమ్మకాలు, కొనుగోలు రిజిస్టర్ దస్తావేజ్ అయినా సాదా బైనామా అయినా సరే పిఓటి చట్టాన్ని అనుసరించి క్రమబద్ధీకరణ చేయాలి, కానీ వీటిని సాదా బైనామా ద్వారా క్రమబద్ధీకరణ చేయడానికి వీలు పడదు. ఈ సమస్య కోఆపరేటివ్ జాయింట్ ఫార్మింగ్ సొసైటీకి సంబంధించిన సమస్య. సిజేఎఫ్ఎస్ భూములు అంటారు. కొన్ని సందర్భాలలో వ్యక్తిగతంగా డిఫామ్ పట్టాలు ఇవ్వటం కాకుండా ఆ వ్యక్తిగత పట్టాలు ఇచ్చినట్లయితే కొంత నష్టం ఉంది, తొందరగా అన్యాక్రాంతమయ్యే అవకాశాలు ఉన్నాయి. దాంతోపాటుగా కలెక్టివ్గా కనుక ఫార్మింగ్ చేసుకుంటే, అంటే కలిసికట్టుగా వ్యవసాయం చేస్తే, ఉమ్మడి వ్యవసాయం కనుక కొనసాగించినట్లయితే లాభాలు ఎక్కువ ఉంటాయనే ఉద్దేశంతో కొన్ని జిల్లాలలో కోఆపరేటివ్ జాయింట్ ఫార్మింగ్ సొసైటీని ఫామ్ చేసి ఆర్డీఓ పేరుతోటే పట్టా ఉంచి అందులో సభ్యులను చేర్చి ఆ సభ్యులకు వ్యక్తిగతంగా భూములు సాగు చేసుకునే అవకాశం కల్పించారు. కానీ ఇప్పుడు అన్ని చోట్ల ఈ సిజేఎఫ్ఎస్లు డిఫంక్ట్ అయిపోయినాయి. ఎవరికి వారు వ్యక్తిగత సాగులో భూములు వచ్చేసాయి, కానీ వాటికి వ్యక్తిగత పట్టాలు లేవు. ఇట్లాంటి సందర్భాలలో వాళ్ళందరికీ ఇప్పుడు విడివిడిగా పట్టాలు సర్వేలో ఇవ్వడానికి అవకాశం ఉంటుందా అనే ఒక సమస్యను రాస్తారు. ఇప్పుడు ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే కోఆపరేటివ్ జాయింట్ ఫార్మింగ్ సొసైటీని డిఫంక్ట్ అయిపోతే కనుక దాన్ని స్ప్లిట్ చేసి వ్యక్తిగతంగా పట్టాలు మంజూరు చేయడం కోసం ఇంతకు మునిపే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. 2018-19 ప్రాంతంలోనే ఉత్తర్వులు వచ్చాయి. ఆ ఉత్తర్వులను అనుసరించి వీటిని స్ప్లిట్ చేసి వ్యక్తిగత పట్టాలు ఇవ్వచ్చు. అందుకు తగ్గట్టుగా ప్రొసీజర్ ఫాలో కావాల్సి ఉంటుంది. వ్యక్తిగత పట్టాలు ఈ సందర్భంలో వస్తాయి. ఇక ఇంకొక ప్రశ్న అడుగుతున్నది ఏంటంటే 1954 కంటే ముందే మాకు అసైన్మెంట్ భూములు వచ్చినాయి. మరి ప్రభుత్వం చెప్తున్న ప్రకారం, కోర్టులు చెప్తున్న ప్రకారం వీటిని నిషేధిత జాబితాలో తొలగించి మాకు పూర్తి పట్టాలు ఇవ్వాలి కదా, భూములు సర్వే చేస్తున్నప్పుడు ఇలా పట్టాలు ఇస్తారా అని అడుగుతున్నారు. ఇక్కడ 54 కంటే ముందు కనుక అసైన్మెంట్ జరిగి ఉంటే నిషేధిత జాబితాలకు వెళ్ళి తొలగించాలని ఇంతకు మునిపే రాష్ట్ర ప్రభుత్వం కలెక్టర్లకు ఉత్తర్వులు జారీ చేసింది. ఆ మేరకు నిషేధ జాబితాలను తీసే ప్రక్రియ కూడా జరిగింది. ఇంకా కూడా 54 కంటే ముందు అసైన్ చేసినట్టుగా ఆధారాలు ఉండి నిషేధ జాబితాలో ఉన్నట్లయితే తొలగించుకోవడానికి తప్పకుండా అవకాశం ఉంటుంది. ఇక ఇంకొక అంశము, దీనికి సంబంధించి చాలా సమస్యలు రాసి పంపారు. మా దృష్టికి కూడా దీనికి సంబంధించిన చాలా సమస్యలు వచ్చినాయి. విస్తీర్ణం హెచ్చు తగ్గులకు సంబంధించి వాస్తవ విస్తీర్ణానికి రికార్డుల్లో ఉన్న విస్తీర్ణానికి వ్యత్యాసాలు ఉన్నాయి. ఒక పక్కన RSRలో ఉన్న విస్తీర్ణానికి, అడంగల్లో పట్టాదారు పాస్బుక్లో 1Bలో ఉన్న విస్తీర్ణాలకి, వాస్తవ విస్తీర్ణాలకి గనక హెచ్చు తగ్గులు ఉన్నట్లయితే ఏ విధంగా సరిచేస్తారు?
రికార్డుల్లో ఉన్న భూమి కంటే ఎక్కువ భూమి ఉంటే ఏం చేస్తారు? రికార్డులో ఉన్నదానికంటే తక్కువ భూమి ఉంటే కనుక ఎక్కువ భూమి వేరే సర్వే నెంబర్ నుంచి యాడ్ చేసి ఇస్తారా? ఎట్లా దీనికి చట్టపరమైన పరిష్కారం ఏంటి అని అడుగుతున్నారు. ఇక్కడ మనం ఒక సిద్ధాంతం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, రెవెన్యూ రికార్డులు భూమి వాస్తవ పరిస్థితికి అనుకూలంగా మార్చాల్సిందే. రికార్డుల అనుకూలంగా భూములు మారవు. అంటే భూమి వాస్తవ పరిస్థితి, దాని హద్దులు కానీ, విస్తీర్ణం కానీ, దాని యజమాని కానీ, దాని బదలాయింపు ఎట్లా జరిగిన అనేటి వాస్తవ పరిస్థితులకు ఆధారంగా రికార్డు మారాలి. రికార్డులకు ఆధారంగా భూమి మారదు. అంటే రికార్డులో ఎక్కువ విస్తీర్ణంత మాత్రాన ఇక్కడ ఎక్కువ విస్తీర్ణము చూపించాలని ఏమీ లేదు. ఇక్కడ వాస్తవంగా విస్తీర్ణం ఎంత ఉంటే అంతే వస్తుంది. ఇది మొదటి సిద్ధాంతం. కానీ మనకి గనక ఇక్కడ ఉన్నదానికంటే ఎక్కువ విస్తీర్ణం రికార్డులో ఉంది, ఆ మొత్తం దానికి మనం హక్కుదారులం అని అనుకున్నట్లయితే అంత భూమి ఎలా వచ్చిందో నిరూపించాలి. ఇప్పుడు అది పక్క సర్వే నెంబర్లో కలిసి ఉన్నట్లయితే, అంటే వేరే వాళ్ళ ఆధీనంలో వాళ్ళకు ఉండాల్సిన భూమి కంటే ఎక్కువ గనక వాళ్ళ రికార్డులో ఎక్కి ఉంటే గనక వాటిని తొలగించడానికి లీగల్ ప్రక్రియ ఉంటుంది. ఒకటి, రెవెన్యూ రికార్డులో సరిచేయొచ్చు. ఏ వ్యక్తి అయినా సరే వాళ్ళ హక్కు ఉన్న దానికంటే ఎక్కువ రికార్డులో కలిగి ఉంటే ఆ రికార్డులో నుంచి తొలగించే అధికారం రెవెన్యూ అధికారులకు ఉంటుంది. కానీ ఆ భూమి కనుక ఇప్పటికే వేరే వాళ్ళ అనుభవంలో ఉంటే తిరిగి పొందాలి అంటే కనుక సివిల్ కోర్టు ద్వారా ఆ భూమిని తిరిగి పొందడానికి అవకాశం ఉంటుంది, రికవరీ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు సర్వేలో కనుక మనకు ఉండాల్సిన విస్తీర్ణం కంటే ఎక్కువ ఉన్నట్లయితే, రికార్డులో ఉన్న ఎంత విస్తీర్ణం ఉందో అంతకంటే ఎక్కువ కలిగి ఉంటే ఆ ఎక్కువ విస్తీర్ణానికి మనకు హక్కులు ఉన్నాయి అని నిరూపించుకుంటే రికార్డులు సరిచేస్తారు. రికార్డులో ఉన్న విస్తీర్ణానికంటే మనకు తక్కువ భూమి కనుక కలిగి ఉంటే ఆ తక్కువ భూమి ఎందుకు, మిగతా భూమి ఎక్కడ పోయిందో అనేది సర్వేలో తేలుతుంది. ఒకవేళ నిజంగా గనక అంతే భూమి ఉంటే రికార్డులను తగ్గిస్తారు. అట్లా కాదు, వేరే పక్క సర్వే నెంబర్లో ఈ భూమి కలిసింది అని నిరూపించగలిగితే దాన్ని చట్టబద్ధంగా మనం తిరిగి పొందడానికి అవకాశం ఉంటుంది. మరో ప్రశ్న, భూములు కొనుగోలు చేశారు, చాలామంది చేతులు మారినాయి రిజిస్టర్ దస్తావేజుల ద్వారా, కానీ అవి రికార్డులో మ్యూటేషన్ జరగలేదు, అమ్మిన వ్యక్తి పేరే ఇక్కడ రికార్డులలో కొనసాగుతుంది, ఇప్పుడు సర్వేలో ఆ వ్యక్తికే పట్టా ఇస్తారా అని అడుగుతున్నారు. రికార్డులో ఎవరు, ఇప్పుడు మనం గమనించాల్సింది ఏంటంటే భూముల సర్వే అనేది రికార్డుల ఆధారంగా వచ్చి సర్వే చేస్తారు. ఎక్కడెక్కడైతే వివాదాలు ఉంటాయో, ఎక్కడెక్కడైతే సమస్యలు ఉంటాయో ఆయా చట్టాల ప్రకారము మనం పరిష్కరించుకోవాల్సి ఉంటుంది. ఒక అసైన్మెంట్ భూమి సమస్య ఉంటే పిఓటి చట్ట ప్రకారం పరిష్కారం కావాలి. ఆర్ఓఆర్ సమస్య ఉంటే ఆర్ఓఆర్ చట్ట ప్రకారం పరిష్కారం కావాలి. సర్వే వచ్చి కొలతలు కొలిసి దానికి ఒక నంబర్ తయారు చేస్తారు, దానికి ఒక విస్తీర్ణాలు, హద్దులు ఏర్పాటు చేయటం జరుగుతుంది. ఈ లోపల కనుక ఆ భూమికి సంబంధించిన ఏ వివాదం ఉన్నా, ఏ సమస్య ఉన్నా పరిష్కారం కోసం ఇప్పుడున్న చట్టాలే ఉన్నాయి, ఆ చట్టాల మేరకే పరిష్కారం చేసుకోవాల్సి ఉంటుంది. దాంతోపాటుగా సర్వేలో ఉత్పన్నమైన సమస్యల పరిష్కారం కోసం మండల స్థాయిలో ఒక మొబైల్ ట్రిబ్యునల్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఆ మొబైల్ ట్రిబ్యునల్ ఈ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తుంది. వాటికి దరఖాస్తు చేసుకోవచ్చు. ఆ తర్వాత సివిల్ కోర్టుకో ఇతర రెవెన్యూ కోర్టులకో మనం వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ రిజిస్టర్ దస్తావేజులు ఉన్న తర్వాత కూడా రికార్డులో పేరెక్కని సందర్భంలో ఇప్పటికైనా సరే ఆ రిజిస్టర్ దస్తావేజు ఆధారంగా మ్యూటేషన్ కోసం దరఖాస్తు పెట్టుకోవాలి. ఒకవేళ అప్పుడు అక్కడ అభ్యంతరాలు ఏమీ లేకపోతే మన ఎంఆర్ఓనే, తహసీల్దారే పట్టా మార్పిడి చేయడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ ఏమన్నా అభ్యంతరాలు ఉన్నట్లయితే సివిల్ కోర్టుకు వెళ్ళి మన హక్కులను నిరూపించుకున్నప్పుడు పట్టాలు ఎక్కించడానికి అవకాశం ఉంది. ఇవి కొన్ని సమస్యలు ఈ మధ్య కాలంలో ఆంధ్రప్రదేశ్లో భూముల సర్వే జరుగుతున్న సందర్భంగా మన దృష్టికి వచ్చినవి. రైతులు మన వాట్సాప్ నెంబర్కి రాసి పంపించిన కొన్ని సమస్యలకి న్యాయపరమైన సలహాలు అందించే ప్రయత్నం ఈరోజు చేశాం. రాబోయే రోజుల్లో కూడా ఆంధ్రప్రదేశ్లో పెద్ద ఎత్తున ఇప్పుడు భూముల సర్వే జరుగుతుంది కాబట్టి సర్వే జరిగినప్పుడు మనం ముందుగా అనుకున్నట్టుగా రకరకాల సమస్యలు ఉత్పన్నమయ్యే అవకాశాలు ఉంటాయి, పాత సమస్యలు బయటపడతాయి. వీటికి రైతులకు ఎప్పటికప్పుడు న్యాయ సలహాలు, సూచనలు అందించడం కోసం నేలతల్లి కార్యక్రమం తప్పకుండా ప్రయత్నం చేస్తుంది. మీ సమస్యలు ఏమైనా ఉన్నట్లయితే హెచ్ఎంటీవీ నేలతల్లి కార్యక్రమానికి పంపండి. 9000022267 నంబర్కి మీరు వాట్సాప్ చేస్తే ఆ సమస్యలకి రాబోయే వారాలలో మన నేలతల్లి కార్యక్రమం ద్వారా సలహాలు, సూచనలు అందించడం జరుగుతుంది. మీ సమస్యలు పంపాల్సిన నంబర్ 9000222674, 9000222674. వచ్చే వారం మరొక అంశంతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.
భూ చట్టాలు, సమస్యల పరిష్కారం, అలాగే రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇది వాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.